అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తులారాశివారు చక్రం తిప్పబోతున్నారు. ప్రతి ఒక్కరూ డబ్బు వర్షంలో తడుస్తారు. ఎందుకు ఈ మాట అంటున్నారు అంటే, ఈ రాశి వారికి అదృష్ట గడియలు రాబోతున్నాయి. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. లక్ష్మీ యోగం అన్నది ఈ రాశిలోకి ప్రవేశించబోతోంది. రవి సంచారం వల్ల ఈ యొక్క అదృష్టం అన్నది ఈ రాశిలోకి ప్రవేశించింది. కాబట్టి ఈ రాశివారు విపరీతమైనటువంటి ధనలాభం కలిగి, అలాగే చాలా అభివృద్ధి కలిగి, చేసే వ్యాపారాలు కానీ ఉద్యోగాల్లో కానీ ప్రమోషన్స్ వచ్చి అన్ని విధాలా వీరికి బాగుంటారు. ప్రతి పెట్టుబడి కూడా పదింతలుగా ఈ రాశి వారికి తిరిగి వస్తుంది. అదృష్టవంతులుగా మారి డబ్బు వర్షం అనేది అనుకోని విధంగా అన్ని రంగాలుగా వస్తుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపగలరు.